వ్యవసాయ రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. ఆహార భద్రత కోసం 60వ దశకంలో హరిత విప్లవం విజయవంతమైన దరిమిలా వ్యవసాయ, ఉద్యాన పంటల సాగు సరళి అమాంతం మారుతోంది. అధిక పంట దిగుబడులు పేరిట విచక్షణారహితంగా రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు వాడకం పెరిగిపోవడంతో అనేక అనర్థాలకు కారణభూతమై తరుణంలో కేంద్రం ఓ వినూత్న పథకం అమల్లోకి తీసుకొచ్చింది. రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా పర్యావరణహిత fermented organic manure FOM, liquid fermented organic manure LFOM అందుబాటులోకి వచ్చింది. తాజాగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సహా 4 రాష్ట్రాల్లో ఇవి ప్రారంభమయ్యాయి.
వ్యవసాయంలో విప్లవాత్మకమైన మార్పులొస్తున్నాయి. భారతదేశంలో విభిన్న ఆగ్రో క్లైమేట్ జోన్లు, నేలల రకాలు, సహజ వనరులు ఉన్న దృష్ట్యా వ్యవసాయ, ఉద్యాన పంటల ఉత్పాదకత పెంపొందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాయి. ఈ క్రమంలో వాతావరణ మార్పుల నేపథ్యంలో తుపాన్లు, భారీ వర్షాలు, వరదలు, అధిక ఉష్ణోగ్రతలు, కరువు కాటకాలు ప్రభావం వ్యవసాయ రంగంపై తీవ్రంగా చూపుతోంది. 60వ దశకంలో విజయవంతమైన హరిత విప్లవం అనంతర పరిణామాల క్రమంలో అధిక పంట దిగుబడుల కోసం రైతులు విచక్షణారహితంగా రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు వినియోగిస్తూ ఉండటంతో భూమి సారం, భూగర్భ జలాలు, పర్యావరణం, జీవ వైవిధ్యం తీవ్రంగా దెబ్బతింటోంది. వ్యవసాయ, పారిశ్రామిక వ్యర్థాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు, వాహన కాలుష్యం పెద్ద ఎత్తున పెరిగిపోవడంతో ఏ ఏటికా ఏడు కర్బన ఉద్గారాలు పెరిగి భూతాపానికి దారితీస్తోంది. ఈ క్రమంలో సహజ, సేంద్రియ, గో ఆధారిత వ్యవసాయం కీలక పాత్ర పోషించబోతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా పర్యావరణ హిత fermented organic manure FOM, liquid fermented organic manure LFOM రైతులు వినియోగించేందుకు పక్కా ప్రణాళికలు రూపొందించినట్లు శాస్త్రవేత్తలు వెల్లడించారు.
Farmers, those who wanted more income, the double the income, what our Prime Minister started few years before, that program, that objective, that expectation, that desire perhaps going to be fulfilled soon. Yes, farmers will get benefit out of the project here. And these two projects, Farmer First and Farmer Last, and the fermented organic manure, these two projects will help a maximum so that they can get the more income from the producing more crops and getting market prices better.
ఎఫ్ఓఎం, ఎల్ఎఫ్ఓఎం ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా 100 కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఈ కార్యక్రమం మొదలైంది. తాజాగా హైదరాబాద్ సంతోష్ నగర్లోని Agriculture Technology Application Research Institute ATARI వేదికగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, పాండిచ్చేరి రాష్ట్రాల్లో ఎంపిక చేసిన 25 కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఈ ప్రాజెక్టు లాంఛనంగా ప్రారంభమైంది. రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా పర్యావరణ హిత ద్రవ పులియబెట్టిన ఎరువు వినియోగంపై రైతుల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలన్నది ఈ ప్రాజెక్టు లక్ష్యం. ఇప్పటికే ప్రకృతి, సేంద్రియ, సహజ, గో ఆధారిత వ్యవసాయం చేస్తూ అద్భుతంగా రాణిస్తున్న అభ్యుదయ రైతులకు శిక్షణ ఇవ్వడం ద్వారా గ్రామాల్లోని ఇతర రైతులకు అవగాహన కల్పించనున్నారు. చిన్న కమతాల్లో ఉండే పంట ఉత్పత్తుల నిల్వ, శుద్ధి, అదనపు విలువ జోడింపు, బ్రాండింగ్, రవాణా, మార్కెటింగ్ వంటి అంశాలపై పెద్ద ఎత్తున అవగాహన కల్పించి వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు విస్తృత స్థాయిలో కృషి సాగుతోంది. ప్రయోగశాలల్లో శాస్త్రవేత్తలు అభివృద్ధి చేసిన వంగడాలు, అత్యాధునిక విజ్ఞానం, సాంకేతిక పరిజ్ఞానం, నూతన ఆవిష్కరణలు రైతుల చెంతకు వెళ్లాలంటే విస్తరణ వ్యవస్థ అత్యంత కీలకం. క్షేత్రస్థాయిలో కూలీల కొరత అధిగమించేందుకు డిజిటల్ అగ్రికల్చర్ టెక్నాలజీ విప్లవం రైతుల్లో కొత్త ఒరవడి సృష్టిస్తోంది. అరచేతిలో ప్రపంచ విజ్ఞానం కళ్ల ముందుంటున్న వేళ వాట్సాప్ గ్రూపుల ద్వారా శాస్త్రవేత్తలు రైతులకు సూచనలు అందజేస్తున్నారు. ఈ ఏడాది ఫార్మర్స్ ఫస్ట్ ప్రాజెక్టు కింద కొత్తగా ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం సేవలందించేందుకు ముందుకు వచ్చింది.
Fermented organic manure, fermented farm manure అనేది లాంచ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఫార్మర్స్ ఫస్ట్ ప్రోగ్రాం గురించి వర్క్షాప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సాయిల్లో ఉన్నటువంటి లోపాలను సవరించేదానికి మనము ఆర్గానిక్ మెన్యూర్ను ఫర్మెంటేషన్ అంటే ఇంకా ఎక్కువగా మైక్రోబియల్ కన్సార్షియాన్ కానీ అవసరమైనటువంటి వాటిని మెన్యూర్స్లో చొప్పించి వాటిని వేయడం వల్ల రైతుల యొక్క ఉత్పాదకతను పెంచేదానికి అవకాశం ఉంటుంది. మంచి నాణ్యత కలిగినటువంటి ఉత్పత్తిని మనము పంటల ద్వారా తీసుకోవడానికి ఈ యొక్క ఆర్గానిక్ మెన్యూర్, ఫామ్ మెన్యూర్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
దేశంలో తొలిసారిగా పుదుచ్చేరిలో కృషి విజ్ఞాన కేంద్రం ఆవిర్భవించింది. ఆ తర్వాత కాలక్రమేణా కేవీకేల సంఖ్య విస్తరించింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కృషి విజ్ఞాన కేంద్రాలు 731 పనిచేస్తున్నాయి. Agriculture Technology Application Research Institute ATARI జోన్లు 11 ఉండగా వీటిలో 10వ జోన్ హైదరాబాద్లో ఉంది. ఈ జోను పరిధిలో 75 కృషి విజ్ఞాన కేంద్రాలు నడుస్తున్నాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో 40 కృషి విజ్ఞాన కేంద్రాల శాస్త్రవేత్తలు రైతులతో మమేకమై పనిచేస్తూ విస్తృత సేవలందిస్తున్నారు. కేవీకే వ్యవస్థకు 100% ప్రభుత్వం నిధులు సమకూరుస్తుంది. వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, ఐసీఏఆర్ అనుబంధ జాతీయ సంస్థలు, సంబంధిత ప్రభుత్వ విభాగాలు, వ్యవసాయంలో పనిచేస్తున్న ప్రభుత్వేతర సంస్థల ఆధ్వర్యంలో ఈ కేవీకేలు నడుస్తున్నాయి. నేషనల్ అగ్రికల్చరల్ రీసెర్చ్ సిస్టమ్ NARSలో అంతర్భాగంగా పనిచేస్తున్న కృషి విజ్ఞాన కేంద్రాలు సాంకేతిక అంచనా, శుద్ధీకరణ, ప్రదర్శనల ద్వారా వ్యవసాయం, అనుబంధ రంగాల్లో స్థాన నిర్దిష్ట సాంకేతిక మాడ్యూళ్లను అంచనా వేయడం లక్ష్యంగా పెట్టుకుంది. కేవీకేలు జిల్లా వ్యవసాయ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచేందుకు ప్రభుత్వ, ప్రైవేటు, స్వచ్ఛంద రంగం చొరవలకు మద్దతిచ్చే వ్యవసాయ సాంకేతిక పరిజ్ఞానం, విజ్ఞానం, వనరుల కేంద్రాలుగా పనిచేస్తున్నాయి. విస్తరణ వ్యవస్థ రైతులతో అనుసంధానం చేస్తున్నాయి.
సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా ఎరువులు, పురుగు మందుల వాడకాన్ని చాలా వరకు నియంత్రించాలనే ఉద్దేశంతోనే ఉంది. ఎందుకంటే ఫర్టిలైజర్స్ మీద మనం చాలా లక్ష కోట్ల సబ్సిడీ దాకా గవర్నమెంట్ వెచ్చిస్తుంది. సో అందుకని ఏంటంటే దీన్ని కొంచెం తగ్గిస్తూ ఎరువులను ఎలా సమంగా సరిగా వాడుకోవాలి, సమతుల్యంగా ఎలా వాడుకోవాలి, తర్వాత దానికి ఏమన్నా ప్రత్యామ్నాయాలను కూడా మనం ప్రోత్సహిస్తే ఎరువుల వాడకం కొంచెం తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఈ ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ అనే కాన్సెప్ట్స్ని ఎక్కువ ప్రోత్సహిస్తుంది, ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి. సో ఈ క్రమంలో ఈ ఫర్మెంటెడ్ ఆర్గానిక్ మెన్యూర్ అని ఒకటి, ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్లో వచ్చిన ఇది ఒక బై ప్రొడక్ట్. ఇది దీన్ని మనం ఎరువుగా రైతులు పొలాల్లో వాడగలిగితే ఎంత మేరకు మనం ఫర్టిలైజర్స్ని అవి తగ్గించవచ్చు అనే ఉద్దేశంతో ఈ ఒక ప్రాజెక్ట్ మాకు వచ్చిందండి. 11.8 కోట్ల బడ్జెట్తో వచ్చిన ప్రాజెక్టు. 125 కృషి విజ్ఞాన కేంద్రాలు దీన్ని అమలు పరుస్తున్నాయి.
ఇప్పటికే మోదీ సర్కారు రాబోయే 2 ఏళ్ల కాలంలో ప్రకృతి వ్యవసాయ మిషన్ కింద కోటి మంది రైతులకు సహజ, ప్రకృతి, సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించడాన్ని లక్ష్యంగా నిర్దేశించుకుని ముందుకు సాగుతోంది. సహజ వ్యవసాయాన్ని మరింత ప్రోత్సహించేందుకు ఈ తరహా ప్రత్యేక చొరవలు బాగా మేలు చేస్తాయనడంలో ఏ సందేహం లేదు. ఒకప్పుడు without chemical no food security అన్న శాస్త్రవేత్తలు సైతం ఇప్పుడు సహజ, సేంద్రియ వైపు దృష్టి సారించడం ఓ శుభసూచకం అంటున్నారు ప్రకృతి రైతులు. ఏ పంటైనా రసాయనాలు లేకుండా పండించవచ్చని నిరూపితం కావడం పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు దేశ ప్రజలకి ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారానే రక్షణ ఉంటుంది. అట్ the same time ప్రతి ఒక్క each and every person is taking along with their food 5% poison తీసుకుంటున్నారు. ఆ విషయం అవసరం లేదనేది మేము ఎప్పటి నుంచో నినాదంతో గత 40 సంవత్సరాల నుంచి పోరాడి పోరాడి మా జుట్టు కూడా తెల్లగా అయిపోయింది. ఈ రోజుకి కనీసం మార్పు వస్తుందనేది గ్రహిస్తున్నాం. దీన్ని ఇప్పటికే చిన్నపిల్లవాడు పుట్టాడు, మరి నడక ఎప్పుడు వేస్తారు, పరిగెత్తడం ఎప్పుడు జరుగుతుందో తెలియదు. కానీ సో ఇది రైతులకే కాదు, యావత్ భారతదేశంలో ఉన్న 142 కోట్ల జనాభాకి మంచి ఆహారం అందించాలి, కలుషితం నీరు అందించాలి, కలుషితం లేని వాయు అందించాలి అనే తపనతోటి మేము అహర్నిశలు పోరాడాం. ఆ ఫలితానికి ఇప్పుడు కొంత కార్యాచరణ చేయడం జరుగుతుంది.
భవిష్యత్తులో పులియబెట్టిన సేంద్రియ ఎరువు, పులియబెట్టిన సేంద్రియ ద్రవ ఎరువులతో పాటు జీవన ఎరువులు, జీవన గ్రోత్ ప్రమోటర్స్ వాడకం తప్పనిసరి కాబోతోంది. ఇప్పటికే 125 కృషి విజ్ఞాన కేంద్రాల్లో ఈ ప్రాజెక్టు ప్రారంభమైన దృష్ట్యా రాబోయే రోజుల్లో దశల వారీగా అన్ని కేవీకేల పరిధిలో ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఇది రైతులకు చేరువ కానుంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పర్యావరణ హితం, భావితరాల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని సహజ, ప్రకృతి, సేంద్రియ గో ఆధారిత వ్యవసాయ విధానాల వైపు రైతులు మళ్లాల్సిన తరుణం ఆసన్నమైందని, ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయవద్దని శాస్త్రవేత్తలు పిలుపునిచ్చారు.